ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది. ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది, కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది. మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభ, వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది. అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతు సింహరాశిలోనికి మారడం జరిగింది. ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు. karkataka rashi వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహువు. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమంలో కుంభరాశిలో రాహువు. అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు, అష్టమములో కేతువు. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు. ఈ రకంగా కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది. అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు. బుధుడు వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశిలోనే ఈ నెలంతా ఉంటాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు. షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర, శని, రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు. ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం, మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు.
ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం, గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి. వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో karkataka rashi వారి యొక్క మాస ఫలితాలు. ఈ karkataka rashi వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు వరకు వృషభ రాశిలో సంచరించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల మీ మాటలకు అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. అధికారుల యొక్క పూర్తి సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, పదోన్నతిని పొందగలుగుతారు. నూతన ఆదాయం కూడా మీకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి సహాయము, తండ్రి నుంచి సహకారం కూడా మీకు లభిస్తుంది. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ జూన్ నెలంతా కూడా లాభములో వృషభ రాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఇంటా బయట కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. పనివారి సహకారంతో కొన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మరి ఈ karkataka rashi వారికి సూర్యుడు, శుక్రుడు, శని మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అలాగే పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో సింహరాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, సంతానంతో మనస్పర్ధలు రావడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరగడం, భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ బుధుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక జన సహకార లోపం బాగా ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేక ఆర్థికంగా రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా వ్యయములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక పని భారం పెరుగుతుంది, జన సంబంధాలు చెడిపోతాయి, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. విద్యారంగంలో పనిచేసే వారికి కాస్త ఇబ్బందులు వచ్చే సూచన కనిపిస్తుంది. అష్టమములో కుంభరాశిలో రాహు సంచారం ఉంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చి నిందలు పడతారు. అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. దురాశ పనుల వల్ల మీరు మోసపోయేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే ద్వితీయములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. మీ మాటల వల్ల సమస్యలు వస్తాయి. స్థిరాస్తుల్లో నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది.
ఈ అష్టమంలో రాహువు, ద్వితీయములో కేతువు కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది karkataka rashi వారికి. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను అష్టమ రాహువు, ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి karkataka rashi వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి దూరం వెళ్ళలేని వారు దుర్గా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం గణపతి ఆరాధన చేయండి. ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి నివేదన చేయండి. ఈ రకంగా చేసినా కానీ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు. వ్యయములో గురు సంచారం ఉంది. ఈ దోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని దర్శించుకోండి. సిద్ధి సాయినాథుని జీవిత చరిత్ర పారాయణం చేయండి. పసుపు వర్ణపు అరటి పండ్లను బాబా గారి పాదాల దగ్గర పెట్టండి. వ్యయములో బుధుడు కూడా సంచరిస్తున్నాడు కనుక వ్యాపార నష్టానికి అవకాశం ఉంది కనుక సీతారామచంద్రమూర్తిని దర్శించి తులసి ఆకులమాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఇక ద్వితీయ వాములో కుజదోషం ఉంది కనుక karkataka rashi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఒక కేజీ ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను karkataka rashi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా దశమ లాభభావాల్లో అనగా వృషభ మిథున రాశుల్లో సంచరించడం చేత రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు కానీ మంత్రి పదవులు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఆశించే వారికి అనుకూల వాతావరణం ఉంది. నూతన ఉద్యోగాలు ప్రవర్త ప్రయత్నం చేసే వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కనిపిస్తున్నాయి. తండ్రి నుంచి ప్రభుత్వం నుంచి పూర్తి సహకారాన్ని సహాయాన్ని పొందగలుగుతారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల యొక్క ఆదాయం పెరుగుతుంది. విద్యారంగంలో మంచి లాభాలు అందుకుంటారు. పరీక్షల్లో మంచి విజయ ఫలితాలను పొందగలుగుతారు. ఈ పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా లాభములో మిథున రాశిలోనే సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. ఆకస్మికంగా మంచి ఆదాయాన్ని అందుకుంటారు. విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో రవి బుధ గురువులు ప్రధానమైనటువంటి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా జన్మరాశిలో సింహరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. కుటుంబంలో కలహాలకు అవకాశం ఉంది. తండ్రితో గొడవపడే సూచన కనిపిస్తుంది. భూవాహన సమస్యలు చుట్టుముట్టేటువంటి వాతావరణం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఈ నెలంతా కూడా.
ఈ కారణం చేత స్త్రీజన సహకార లోపం కనిపిస్తుంది. కొంతమంది ఆత్మీయులతో మనస్పర్ధలు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక పోటీ ప్రపంచంలో వెనకడుగు పడతా వెనకడుగు వేసేటువంటి వాతావరణం ఉంది. జీవిత భాగస్వాములతో మనస్పర్ధలు, వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధము మనస్పర్ధలు, వ్యవసాయ రంగంలో అధిక నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సప్తమ భావంలో కుంభరాశిలో రాహువు, జన్మరాశిలో సింహరాశిలో కేతువు, ప్రబల కాలసర్పదోషం. అనుకున్న పనులంతా కూడా అనుకున్నట్లుగా జరగవు. ఆశించిన పనులు నిరాశను కలిగిస్తాయి. ఎదుటి వారిని సంతృప్తిపరచలేకపోతారు. ఈ రకమైన ఇబ్బందులు కూడా మీరు ఈ నెలలో చవి చూడాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను సింహరాశి వారు సప్తమ రాహువు జన్మరాశిలో కేతువు ఈ కాలసర్పదోషాన్ని, ప్రబల కాలసర్పదోషాన్ని తొలగించుకోవడం కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి దూరం వెళ్ళలేని వారు నిత్య దుర్గారాధన చేయండి. దుర్గమ్మ వారికి నిత్య కుంకుమ పూజ నిర్వర్తించండి. మినుములను దానం చేయండి. అలాగే స్వయంగా నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. ధూపదీప నైవేద్యాలతో సోమవారిని ఆరాధించి గణేశాష్టకం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల కూడా ప్రబల కాల సర్పదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అష్టమ శని దోషం మిమ్మల్ని వెంటాడుతోంది కనుక శనీశ్వర దర్శనం కానీ ఈశ్వర దర్శనం కానీ శనివారం రోజు తప్పనిసరిగా చేయండి. సుందరకాండ పారాయణం చేయండి. వయోవృద్ధులకి ఆహార పానీయాలు అందించండి. దశమంలో శుక్రదోషం కనిపిస్తోంది. మహాలక్ష్మీదేవిని దర్శించుకోండి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం చదువుకోండి. అలాగే అలసందలను, బొబ్బర్లను బాగా ఉడికించి లేక నానబెట్టి పశువులకు ఆహారంగా అందించండి. జన్మరాశిలో కుజుడు సంచరిస్తున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను సింహరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.